కన్నడ నటుడు రిషబ్ శెట్టి నటించిన కాంతారా సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. అందులోని దైవ సన్నివేశాన్ని బాలీవుడ్ నటుడు రణ్వీర్ సింగ్ అనుకరించడంతో సోషల్ మీడియాలో విమర్శలను ఎదుర్కొన్నారు. రిషబ్ శెట్టి సైతం దైవ సన్నివేశాన్ని అనుకరించరాదు అంటూ సుతిమెత్తగా రణ్వీర్ను మందలించారు. దాంతో రణ్వీర్ సింగ్ క్షమాపణలు కోరారు. ఒక కార్యక్రమంలో రిషబ్ శెట్టి యొక్క తీవ్రమైన చావుండి సన్నివేశాన్ని రిక్రియేట్ చేయడం ద్వారా సోషల్ మీడియాలో విమర్శలు ఎదుర్కొన్నాడు రణ్వీర్ సింగ్. దీంతో రణ్వీర్ సింగ్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో హృదయపూర్వక క్షమాపణలు చెప్పారు. ఆ నోట్లో, ఈ సినిమాలో రిషబ్ అద్భుతమైన నటనను హైలైట్ చేయడమే నా ఉద్దేశం. ఆ ప్రత్యేక సన్నివేశాన్ని అతను చేసిన విధంగా ప్రదర్శించడం ఎంత కష్టమో నాకు తెలుసు. అతడంటే నాకు అత్యంత అభిమానం. మన దేశంలోని ప్రతి సంస్కృతి, సాంప్రదాయం మరియు నమ్మకాన్ని నేను ఎల్లప్పుడూ ఎంతో గౌరవిస్తాను. నేను ఎవరి మనోభావాలనైనా దెబ్బతీసి ఉండుంటే హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నాను అంటూ రణ్వీర్ రాశారు. ప్రస్తుతం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తోన్న చిత్రం దురంధర్ను ప్రమోట్ చేస్తోన్న రణ్వీర్ సింగ్ నవంబర్ 30న గోవాలో జరిగిన International Film Festival of India IFFI ముగింపు వేడుకలో వేదికపై దైవ సన్నివేశాన్ని అనుకరించాడు. వైరల్ అవుతున్న వీడియోలో రణ్వీర్, నేను కాంతారా సినిమాను థియేటర్లలో చూశాను. రిషబ్ నటన అద్భుతంగా ఉంది. ముఖ్యంగా దెయ్యం మీ శరీరంలోకి ప్రవేశించినప్పుడు ఆ షాట్ చాలా అద్భుతంగా ఉంది అని దానిని అనుకరించాడు. అయితే దైవ సన్నివేశాన్ని రణ్వీర్ అనుకరించడం ఇంటర్నెట్కు నచ్చలేదు. ఈ వీడియో వైరల్ అయిన వెంటనే రణ్వీర్ సింగ్ సోషల్ మీడియాలో భారీగా వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు. రాబోయే రణ్వీర్ సింగ్ సినిమా దురంధర్ను బహిష్కరించండి అంటూ దైవత్వాన్ని ఎగతాళి చేశాడు. అలా చేయకూడదు అంటూ ఒక నెటిజన్ రాశారు. అతను ఎంత తెలివి తక్కువ వ్యక్తి అంటూ మరొకరు కామెంట్ చేశారు.